Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు ఒకటి అంటే ఈ జనరేషన్లో సినిమాలు చాలా వస్తున్నాయి స్వామి. అంటే హిందూ తత్వంలో కూడా ఒక దేవుణ్ణి మించి ఒక దేవుడు ఉన్నాడా అనే ఒక
ఈ క్వశ్చన్ కల్కి డైరెక్టర్ వెళ్ళి సద్గురు జగ్గి వాసుదేవ్ని అడిగేశాడు. నీ క్వశ్చన్ ఏమ్మా?
ఎందుకు అంటే స్వామి, ఇప్పుడు హీరోని ఒక కర్ణుడిగా చూపించారు, కానీ ప్రజల్లో కర్ణుడి గురించి తెలుసుకోవాలని కొన్ని సందేహాలు ఉంటే కొంతమందికి మాత్రము కృష్ణుడి కంటే గొప్పోడా కర్ణుడు అనే సందేహాలు ఉన్నాయి.
చూడండి, ఇప్పుడు మీ ముందు దేవసహాయం అయిపోయింది కదా. ఈ దేవసహాయం దగ్గర మధ్యలోనే మనం ఎక్కడ ఆగాం. అతను ఏం చెప్పాడు మీరు వినలేదు. వాళ్ళ అమ్మకి పరలోకం రాలేదన్నాడు, రక్షణ పొందలేదన్నాడు. ఏం చెప్పాడు వినండి.
స్వామి,
2000 సంవత్సరాల నుంచి ఈ రక్షణ భూమి మీదకి వచ్చింది. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము, ఆదాము మొదలుకొని క్రీస్తు వరకు చనిపోయినటువంటి వారు పాతాళములో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు వారు ఆయన శిలువ మరణములో ఆయన ఆత్మరూపిగా పాతాళమునకు వెళ్ళి చెరలో ఉన్న వారిని శరణు శరగా తీసుకొని పరదైసుకు ఆ ఆత్మలను చేర్చాడు.
అంటే మీరు చెప్పే ప్రకారం దేశం కోసం మరణించిన ఈ మహానుభావులు కూడా నరకమేనా సార్? మన పనికిమాలిన బైబిల్ ప్రకారంగా ఆయన ఏమిచ్చారు
సరే సార్, మా అమ్మగారైనా నా కుమార్తె అయినా రక్షణ లేకపోతే పరలోకం లేదు. ఎందుకంటే ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశించడు.
అంటే
అంటే వాడు బాప్తిజం తీసుకోవాలి,
అట్లయితే పరలోకం అంటే దేవుడి దగ్గరికి చేరుతారనే స్వామి?
లేకపోతే చేరరు. అది చెప్పాడుగా.
ఓ
మార్కు 16:16 అని కొట్టండి, మీకు అర్థమైపోద్ది అది ఎంత మూర్ఖత్వం. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. ఏం చెప్పాను? మా షాప్లో కొనాల్సిందే నువ్వు, అదైనా కొనకపోతే వేసేస్తాం. ఏంటారమ్మా దీన్ని? భక్తి అంటారా బెదిరింపు అంటారా? పోనీ నువ్వు చెప్పవే, భక్తి అంటారా బెదిరింపు అంటారా? బాబు గుంటూరు అబ్బాయి
భక్తి అంటారా బెదిరింపు అంటారా? అంటే దీనికి సంబంధించి ఒకటి అడుగుతాను స్వామి.
అడుగమ్మా.
ఆంధ్రాలో ఎక్కువ శాతం కూడా జగన్ హయాంలో ఉన్నప్పుడు, జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా మంది మత మార్పిడి అయ్యారు అని తెలిసింది. ఇప్పుడు ఈ మత మార్పిడి కేవలం ఓట్ల కోసమే అయ్యారా? ఒకవేళ ఇంకొకటి కూడా, ఆంధ్రాలో జగన్ పాలన ఉన్నప్పుడు స్వామి చాలా మంది చాలా గుళ్ళను కూల్చివేయడము, విగ్రహాలను తీసేయడము ఇవన్నీ జరిగాయి. కానీ ఎందుకు పెద్ద పెద్ద పీఠాధిపతులు కూడా ఉన్నారు, అందరూ ఎందుకు నోరు మెదపలేదంటారు మరి?
వాళ్ళ నోర్లు వాళ్ళ ఇష్టం. నేనైతే నోరు మెదిపాను, కాలు కూడా మెదిపాను.
ఎందుకంటే అక్కడ చాలా మంది ఉన్నారు కదా స్వామి, మరి ఎందుకు ఎవరు మాట్లాడలేకపోయారు?
ఇప్పుడు నేను ఒక ఆన్సర్ అయితే చెప్పగలను. వాళ్ళ మనసులు వాళ్ళ విషయాలు నాకు తెలియదు, కానీ చాలామంది ఉన్నప్పటికీ మాట్లాడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పీఠ భయం ఉంటుంది. పీఠం అంటే పీటేసి కూర్చునేదని వాళ్ళ ఫీలింగ్. కానీ పీఠం అంటే శంకరాచార్యుల వారి ఉద్దేశం ప్రకారంగా ధర్మాన్ని రక్షించేది కదా.
అవును సార్.
కాబట్టి మీరు చెప్పిన వాళ్ళు పీటకు సంబంధించిన పీఠాధిపతులు అయి ఉంటారు. మనం ఏం చేయలేం కదా.
అంటే అందరూ అలాగే ఉంటారా? అంటే హిందువులు
అలా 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 ఉన్న వాళ్ళలో ఇప్పుడు సిగరెట్ తాగినోడు క్యాన్సర్తో చస్తాడు, ఇది యూనివర్సల్ కదా.
అవును
మనం ఎవరు పగబట్టలేదు, మనం వాళ్ళ ఆరోగ్యం వాళ్ళు పాడు చేసుకుంటున్నారు.
అవును అవును.
మందు కొట్టినోడు లివర్ పాడి చస్తాడు. అలా అనంటే ఆడేదో అన్నాడు, ఏమని, నో నో అది లివర్కి అదే లిక్కర్కి మధ్య జరిగిన యుద్ధంలో వీరమరణం అంటాడు. కాబట్టి వాళ్ళ చావును వాళ్ళు కొని తెచ్చుకున్నారు. అలాగా వీళ్ళు పీట భయం ఉంది. అంటే ఇలా మాట్లాడితే ఆ పీఠాన్ని కరెంట్ కట్ చేస్తారని, లేకపోతే ఆ పీఠం ఏదైనా జప్తు చేస్తారని, ఇలాంటి భయాలతో వాళ్ళు మాట్లాడలేదు. అర్థమైందా?
అర్థమైంది స్వామి.
కాబట్టి మనం ఏం చేస్తాం? ధర్మం ముఖ్యమా పీఠం ముఖ్యమా?
మనకిప్పుడు ధర్మం ముఖ్యం కదా స్వామి. ధర్మం ముఖ్యము. ఈ ధర్మం నుంచే వచ్చిన ఒకటి స్వామి. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూడా మంచి చేసినోడు కావచ్చు, చెడు చేసినోడు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళని ఒక మాట అంటూ ఉంటారు. శిక్ష పడిందంటే మన భాషలో వేదాల్లో చెప్పుకోవాలంటే శ్రీకృష్ణ జన్మస్థలానికి పంపిస్తున్నాము అంటారు.
అంతేగా.
మరి కృష్ణుడు అక్కడే ఉండి పాపం చేసినవాడు అక్కడే ఉంటే ఇద్దరికి తేడా ఏంటంటారు?
మీరు ఆన్సర్ ఆల్రెడీ ఇచ్చారు కానీ పాపం మీకు అర్థం కాలేదు. శ్రీకృష్ణ జన్మస్థలం అన్నారు. కృష్ణుడు పుట్టి ఏం చేశాడు? అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు?
బయటకు వచ్చేసాడు.
గోకులానికి వెళ్ళాడు. అక్కడ 4 ఏళ్ళు ఉన్నాడు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు? బృందావనం వెళ్ళాడు. అక్కడ 14 దాకా ఉన్నాడు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళి
ఎందుకంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే స్వామి, చాలా మందికి ఒక డౌట్ ఉంది, ఇది తెలియక, మీరు చెప్పే ఆ సమాధానం తెలియక చాలా మందికి డౌట్ ఉంది. అంటే కృష్ణుడు దేవుడు కదా, కృష్ణుడు జైల్లోనే ఉన్నాడు ఇప్పుడు.
no you specifically that is the birth place of Krishna, not living place.
అవును. అయితే
అర్థమైందా? నో నో క్వశ్చన్ వాడు ఎవరన్నా క్వశ్చన్ వేస్తే థింక్ చేసేయాలి, డ్రింక్ చేసేయకూడదు క్వశ్చన్ కదా. థింక్ చేసేయాలి. Birth place of Krishna different from living place కదా. కృష్ణ జన్మస్థానం. వాళ్ళ అమ్మనైనాన్ని కంసుడు జైల్లో పెట్టాడు. ఆ మధుర వెళ్ళినప్పుడు మేము వెళ్తుంటాం అక్కడికి అమ్మ. సో అది బర్త్ ప్లేస్. కృష్ణుడు లేని ప్లేస్ ఎక్కడా చెప్పు?
కృష్ణుడు లేని ప్లేస్ ఎక్కడ లేదు స్వామి. అయితే ఇప్పుడు తప్పు చేసిన వాడు జైలుకి వెళ్తున్నాడు అక్కడికి, శ్రీకృష్ణ జన్మస్థలము అంటారు అక్కడ. అంటే ఈ రెండింటికి వేరియేషన్ ఏంటి స్వామి అని, ఎందుకంటే అందరికీ ఈ డౌట్ వచ్చిన వాళ్ళ కొంతమందికి తెలియక.
కాదమ్మా, జైల్లో ఆయన పుట్టాడు, ఓకేనా?
అవును.
అన్నమయ్య ఆయన సుప్రమసిని ఎంత బాగా చెప్పాడంటే, సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి నడురేయి మొదలాయే ఇదిగో శ్రీకృష్ణుడు. నడురే అంటే అర్ధరాత్రి.
అర్ధరాత్రి.
పుట్టేయప్పుడే శంకు చక్ర గదా పద్మాలు ఎట్టు ధరించెనో ఈ కృష్ణుడు, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుటనున్నాడు ఈ కృష్ణుడు. సతులాల ఓ సతులాల. విషయం ఏంటి? ఆయన పుట్టినప్పుడే ఆయన సుప్రమసి. ఎలా పుట్టాడు? పుట్టేయప్పుడే శంకు చక్ర గదా పద్మాలు అంటే ఆయన ఎవరో కాదు విష్ణువే అని వాళ్ళ అమ్మ నాన్నకి తెలియచెప్పి మరి, so now I'm going to be your son అని చెప్పి పుట్టాడు.
ఓహో, కృష్ణుడు అని చెప్పి పుట్టాడు అంటారు.
నేనంటలే, భాగవతం చెప్పింది. ఓకే, ఇప్పుడు ఎవడైతే మీకు ఇంకో కొంచెం క్లారిటీ ఇస్తాను. శ్రీమాన్ సాతులూరు గోపాలకృష్ణమాచార్య వారు తీయగా చెప్తారు. జైల్లో జైలర్ ఉంటాడు, ఖైదీ ఉంటాడు. హే వాడు నేను సేమ్ అనొచ్చా?
ఓకే.
ఎందుకు అనకూడదు? ఆయన ఎవరు? అధికారి. నువ్వెవరు? ప్రిజనర్ కదా. అలాగే నడుస్తూ బావిలో పడిపోయాడు ఒకడు. ఒక ఆయన తాడు వేసి దిగాడు. ఇద్దరు సేమా?
కాదు.
ఇద్దరు బావిలో ఉన్నారు. Both are not same.
బాలకృష్ణుడు.
ఈ బోత్ are not same సినిమాలో వాడారు బోయపాటి. కానీ ఈ బోత్ are not same దేనికి? ఎప్పుడో ఉపనిషత్తుల్లో వాడారు. నీ లోపల అంటే భగవద్గీతలో ఉపనిషత్తులో వస్తుంది, కఠోపనిషత్తు అని ఇలాంటి ఉపనిషత్తుల్లో వస్తుంది. ఏమనంటే ఒక చెట్టు మీద రెండు పక్షులు ఉంటాయి. ఒక పక్షి తింటూ ఉంటుంది, ఓ పక్షి చూస్తూ ఉంటుంది. చూసే పక్షి ఎవరు? పరమాత్మ. తినే పక్షి ఎవరు? జీవాత్మ. ఇద్దరూ శరీరంలోనే ఉన్నారు, but both are not same. ఈ తినే పక్షి ఏమనుకుంటుంది? నేను తెలుగు, నేను ఏపీ, నేను యూపీ, నేను రెడ్డి, నేను శెట్టి, కానీ ఫైనల్గా మట్టి. అది తెలుసుకున్నవాడు జ్ఞాని. అది ఆ జ్ఞానం భగవద్గీత ఇస్తుంది.
భగవద్గీతకు ఇప్పుడు భాగవతానికి వ్యత్యాసం ఏంటి స్వామి?
అమ్మా ఇప్పుడు మీ ఫస్ట్ క్వశ్చన్ అర్థమైందిగా?
అర్థమైంది. అందుకే
జైల్లో పుట్టినవాడు దేవుడు, జైలుకి వెళ్ళినవాడు దొంగోడు. తేడా అర్థమైందిగా? బోత్ are not same బాగా అర్థమైందా?
బోల్డ్
అదే స్వామి, జంజాల నుంచి జగిత్యాల నుంచి మొదలుకుంటే బాలకృష్ణ వరకు వచ్చేసింది స్వామి.
ఎక్కడికైనా వస్తుంది, don't worry అమ్మ. ఇప్పుడు డీమార్ట్కి వెళ్ళామనుకో బోల్డ్ ఐటమ్స్ ఉంటాయి. అలా నాతో డి అంటే కూడా
అందరూ ఉన్నారు స్వామి మీలో.
అదే అందుకే నాతో డి అంటే ఇవన్నీ వస్తాయి. అన్నమయ్య కీర్తన వచ్చింది, గడ్డి తినే గొర్రెలకి గడ్డి కూడా పెట్టాం, అన్నీ ఉంటాయి అమ్మ. సో విషయం ఏంటంటే మనిషి జీవిత లక్ష్యం కేవలం మేడో కారు ఇవి కాదు, పేరు పదవో కాదు. ఇది పడిపోయాక నేను ఎక్కడికి వెళ్తాను, ఇది.